హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనున్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, నవంబర్ నెల పెన్షన్స్ గురించి ఇప్పుడే ఒక అప్డేట్ అయితే తెలిసిందండి. పెన్షన్స్ అన్నీ కూడా ఈ నెల లేట్ అయ్యేటట్లు ఉన్నాయని, అంటే ఆల్రెడీ పోస్ట్ ఆఫీసులకు స్టార్ట్ చేశారు కాబట్టి బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి మాత్రం కొద్దిగా లేట్ అయ్యే అవకాశం ఉందని రీసెంట్గా మనకి ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుందండి. దానికి కారణం ఏమంటే, ఈ నెల 28వ తేదీన మనకి రైతు కూలీలకైతే ఒక స్కీమ్ అయితే స్టార్ట్ చేస్తున్నారండి. ఒక్కొక్కరి ఖాతాల్లో మనకి 6,000 రూపాయలు అయితే జమ చేయబోతున్నారు కాబట్టి ఆ పథకం సందర్భంగా పెన్షన్స్ కూడా కొద్దిగా లేట్ అయ్యే అవకాశం ఉందని, అది కూడా బ్యాంక్ అకౌంట్ వాళ్ళకి కొంచెం లేట్ అయ్యే అవకాశం ఉందని ఇప్పుడే మనకి ఇన్ఫర్మేషన్ అయితే తెలిసిందండి. అంటే రేపు 28వ తేదీన ఒక్కొక్కరి ఖాతాలో రైతు కూలీలకైతే 6,000 రూపాయలు జమ చేయబోతున్నారు కదా, దాని సందర్భంగా ఈ డీబీటీ సిస్టమ్ ద్వారా ఎవరికైతే పెన్షన్స్ రిలీజ్ చేస్తారో వారందరికీ కూడా కొద్దిగా లేట్ అయ్యే అవకాశం ఉందని మనకైతే ఇన్ఫర్మేషన్ తెలిసింది. ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉన్న వాళ్ళకి టైంకి తొందరగానే ఇస్తారు, కానీ డీబీటీ సిస్టమ్ ద్వారా వేసే వాళ్ళకి మాత్రం కొద్దిగా లేట్ అవుతుందండి ప్రతి నెల. వీళ్ళకి కూడా త్వరగా వేస్తే చాలా సంతోషపడతారు. సో ఇదండి మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో అందరికీ కూడా దయచేసి వీడియోని షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మరికొన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా ప్రతి ఒక్క వీడియో మీ ముందుకు వస్తుందండి. మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తూనే ఉండండి. Thank you.